మంచి విషయం ఇది. ధనయోగాల గురించి చాలా చెప్పేసుకుంటున్నాం మనం. ఇప్పుడు నేను చెప్పే ధనయోగాలు చాలా విశేషమైన ధనయోగాలు. అవి ఎలా కలుగుతాయి జాతక చక్రంలో, అంటే ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొని ఆ ఫలితాలు అందుకుంటాము అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఈ ధనయోగాలు ఏంటంటే ఒక ఉద్యోగం చేసి వచ్చే ధనయోగము లేదా ఒక చిన్న వ్యాపారం చేసి వచ్చే ధనయోగము కాదు. గుర్తింపు వచ్చి ధనయోగాలు ఆ జాతకుడికి ఎలా వస్తాయి? ఎవరైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి, ఎవరైతే కొత్తగా గుర్తింపు రావడానికి ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి బాగా వర్తిస్తుంది ఇప్పుడు నేను చెప్పేది. మీ గ్రహస్థితి ఎలా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఉంది అనుకుంటే మీరు అస్సలు ఆలోచించకండి. మీ పని మీరు చేసుకుంటూ పార్ట్ టైమ్గా, భయం వేస్తే కనుక పార్ట్ టైమ్గా మొదలుపెట్టి ముందు మీరు ప్రయత్నించండి. ఆటోమేటిక్గా ఫేమస్ అయ్యారనుకోండి, మీరు క్లిక్ అయ్యారనుకోండి, వెరీ హ్యాపీ కదా. ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి ఉందా లేదా చెక్ చేసుకోండి. ఉంది అంటే కనుక శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ఇది చాలా మంచి విషయం. ఇది ధనయోగాల గురించి చాలా చెప్పేసుకుంటున్నాం మనం. ఇప్పుడు నేను చెప్పే ధనయోగాలు చాలా విశేషమైన ధనయోగాలు. అవి ఎలా కలుగుతాయి జాతక చక్రంలో, అంటే ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొని ఆ ఫలితాలు అందుకుంటాము అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఈ ధనయోగాలు ఏంటంటే ఒక ఉద్యోగం చేసి వచ్చే ధనయోగము లేదా ఒక చిన్న వ్యాపారం చేసి వచ్చే ధనయోగము కాదు. ఒక సెలబ్రిటీ స్టేటస్ పొంది వచ్చే ధనయోగాలు. అంటే మీకు పది మందిలో ఒక గుర్తింపు వచ్చి పొందే ధనయోగాలు అన్నమాట ఇవి. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు, మీరు ఒక టీం లీడర్గా ఎదిగారు. ఆ కంపెనీలో మీ టీంకి మీ టీం మెంబర్స్ అవ్వచ్చు, లేదా మీ కంపెనీలో ఉన్న ఆ పరిసర ప్రాంతాల్లోనే మీరు తెలుస్తారు. ఒక వ్యాపారం చేసుకుంటున్నారు, అది ఒక పెద్ద బిలీనియర్ వ్యాపారం అయితే మనం ఇంక చెప్పక్కర్లేదు ఇది. అలా కాకుండా ఏదో నార్మల్ వ్యాపారం చేసుకుంటున్నారు, మీరు ఎవరో తెలియదు, ఓన్లీ మీ వ్యాపారంలో ఉన్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి మాత్రమే తెలుసు, ఇది వర్తించదు, మంచి డబ్బులు వస్తున్నాయి. అలా కాకుండా ఒక గుర్తింపు, ఇంకా ఈజీగా అర్థం అవ్వాలంటే ఒకటి చెప్తాను. ఫిలిం స్టార్స్ ఒక గుర్తింపు వచ్చి విపరీత ధనయోగాలు ఉంటాయి వాళ్ళకి. అంత పెద్ద మొత్తాన్ని మనం చెప్పుకోవద్దు, ఎందుకంటే లిమిటెడ్ పీపుల్ ఉంటారు వాళ్ళు, అంతే కదా. యూట్యూబ్ తీసుకుందాం, యూట్యూబర్స్ ఎంతమంది యూట్యూబ్ పెడితే అందులో ఎంతమంది క్లిక్ అవుతున్నారో చూసుకోండి. వాళ్ళకి ధనయోగాలు ఎలా వస్తున్నాయి అన్నది కూడా మనకు తెలుసు. యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుంది కదా, లేదా యూట్యూబ్ ద్వారా వాళ్ళు ఫేమస్ అయినప్పుడు వేరే ద్వారా కూడా రెవెన్యూ వస్తూ ఉంటుంది వాళ్ళకి. ఇలాంటి ధనయోగాలు అనమాట. అంటే గుర్తింపు వచ్చి ధనయోగాలు ఆ జాతకుడికి ఎలా వస్తాయి?
ఎవరైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి, ఎవరైతే కొత్తగా గుర్తింపు రావడానికి ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి బాగా వర్తిస్తుంది ఇప్పుడు నేను చెప్పేది. మీ గ్రహస్థితి ఎలా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఉంది అనుకుంటే మీరు అస్సలు ఆలోచించకండి. మీ పని మీరు చేసుకుంటూ పార్ట్ టైమ్గా, భయం వేస్తే కనుక పార్ట్ టైమ్గా మొదలుపెట్టి ముందు మీరు ప్రయత్నించండి. ఆటోమేటిక్గా ఫేమస్ అయ్యారనుకోండి, మీరు క్లిక్ అయ్యారనుకోండి, వెరీ హ్యాపీ కదా. ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి ఉందా లేదా చెక్ చేసుకోండి. ఉంది అంటే కనుక చాలా అదృష్టవంతులు వాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ గ్రహస్థితి ఎలా ఉండాలి, ఏంటి ఆ సంగతులు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మీ జాతక చక్రంలో మనకి నవగ్రహాలు ఉంటాయి కదా, ఈ నవగ్రహాల్లో ఏ గ్రహం ఎక్కువ డిగ్రీలో ఉందో చూసుకోండి. ఏదో ఒక గ్రహం ఖచ్చితంగా ఎక్కువ డిగ్రీలో ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది, ఉండకుండా ఉండవు, అన్ని డిగ్రీస్లో ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏ గ్రహం ఎక్కువ డిగ్రీలో ఉందో చూసుకోండి. ఇక ఆ గ్రహము మీకు మీ జాతక చక్రంలో ఏ రాశిలో ఉందో చూసుకోండి. ఏ రాశిలో ఉందో చూసుకుంటాము. ఇక ఇప్పుడు మీరు ఏ లగ్నంలో పుట్టారు, ఆ లగ్నాధిపతి ఈ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం ఉన్న రాశ్యాధిపతి మీకు కలిసి ఉన్నట్లయితే, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, మీకు ఎక్కువ డిగ్రీలు ఉన్న గ్రహం ఉంది కదా, అది ఏ రాశిలో ఉందో తీసుకుంటామో, రాశ్యాధిపతి ఎవరో తీసుకుంటాం. ఆ రాశ్యాధిపతిని మీ జాతక చక్రంలో లగ్నాధిపతిని, అంతే. ఈ రెండు కలిసి ఉన్నట్లయితే మీకు సెలబ్రిటీ స్టేటస్ ఖచ్చితంగా గుర్తింపు అన్నది వస్తుంది. గుర్తింపు ద్వారా ధనయోగాలు వస్తాయి. గుర్తింపు రావడం వేరు, గుర్తింపు ద్వారా ధనయోగాలు రావడం కూడా వేరు. గుర్తింపు వచ్చి ధనయోగాలు వస్తాయి ఆ జాతకులకి. తర్వాత కలిసే ఉండాలని రూల్ లేదు. మీరు వీరు పరస్పరం చూసుకుంటున్నా పరస్పరము చూసుకుంటున్నా లేదు ఆ ఏదైతే ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం యొక్క రాస్యాధిపతి దృష్టి ఈ లగ్నాధిపతి మీద పడినా, లేదా లగ్నాధిపతి యొక్క దృష్టి ఆ రాస్యాధిపతి మీద పడిన, పరస్పరం చూసుకుంటున్నా, లేదు ఏదో ఒక గ్రహం చూస్తుంది అనుకుందాం, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు అదొకటే చూస్తుంది, చూడకపోవచ్చు. ఇలా ఉన్నప్పుడైనా మీకు ఈ సెలబ్రిటీ స్టేటస్ అన్నది, ఈ ధనయోగాలు అన్నది కలుగుతుంది ఆ జాతకులకి. చాలా మంచి విశేషమైన పాయింట్ అండి ఇది. ఎక్కువ డిగ్రీలో ఉన్న గ్రహం యొక్క రాస్యాధిపతి అంత బలాన్ని చేకూరుస్తాడు. తర్వాత ఆ ఎక్కువ డిగ్రీస్లో ఉన్న గ్రహము మీ లగ్నాధిపతి కలిసి ఉన్నా చాలా మంచిది, ఈ అదృష్టం కలుగుతుంది.
ఎక్కువ డిగ్రీస్లో ఉన్న గ్రహము తర్వాత ఈ లగ్నాధిపతి కలిసి ఉన్నా సరే ఈ అదృష్టం కలుగుతుందా జాతకులకి. ఇవన్నీ కూడా ఒక్కొక్క పాయింట్ మనం నోట్ చేసుకోవాలి. ఇందులో ఏది మనకి కలిగింది అన్నది చూసుకోవాలి. దాన్ని బట్టి మన గుర్తింపు, మన ధనయోగము కలుగుతుంది ఆ జాతకులకి. ఏమండి, ఇప్పుడు మనం మొత్తం మూడు పాయింట్లు తెలుసుకున్నాం. దృష్టిలు అవ్వచ్చు, రాశ్యాధిపతులు ఈ లగ్నాధిపతితో కలిసి ఉండడం అవ్వచ్చు, ఇదంతా. తర్వాత ఎక్కడ కలిసి ఉంటే వీళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఎక్కడ పడితే అక్కడ కలిసి ఉండిపోకూడదండి. ఆ ఎక్కువ డిగ్రీలో ఉన్న రాశ్యాధిపతి అవ్వచ్చు, ఈ లగ్నాధిపతి వీళ్ళు ఎక్కడ కలవాలంటే లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, లాభంలో కానీ ఇక్కడ కలిసి ఉన్నట్లయితే మీకు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మా లగ్నాధిపతే మాకు ఎక్కువ డిగ్రీలో ఉన్నాడండి మిగతా గ్రహాలతో పోలిస్తే, చాలా మంచిది. అప్పుడు కూడా మీరు ఈ ధనయోగాలు, ఈ సెలబ్రిటీ స్టేటస్ పొందుతారు. కానీ ఆ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడన్నది చూసుకోండి. ఇప్పుడు లగ్నాధిపతి మీకు ఎక్కువ డిగ్రీలో ఉన్నాడు మిగతా గ్రహాలతో పోలిస్తే, ఓకే ఫైన్. ఆయన లగ్నంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లాభంలో ఉన్న, ఇక్కడ ఈ ప్లేస్మెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్నాడు అంటే కనుక మీరు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు, చాలా అదృష్టవంతులు మీరు. తర్వాత ఇక్కడ ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహము అస్తంగత్వం అవ్వకూడదు. అస్తంగత్వం అన్నది అవ్వకూడదు. ఇక్కడ అస్తంగత్వం అయినప్పుడు దాని యొక్క బలాన్ని ఆ గ్రహం కోల్పోతుంది. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. వక్రించితే పర్వాలేదు, వక్రించినప్పుడు కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ విషయంలో మీరేమి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సరే, ఇక ఇప్పుడు ఈ కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక్కడ ఈ లగ్నాధిపతి ఆ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం యొక్క రాస్యాధిపతి, లగ్నాధిపతి ఆ గ్రహం ఏ రాశిలో ఉంటుందో రాస్యాధిపతిని తీసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా ఆ రాస్యాధిపతి ఈ లగ్నాధిపతి ఏమైనా పరివర్తన జరిగిందనుకోండి, రాశి పరివర్తన జరిగిందనుకోండి, చాలా చాలా అదృష్టం ఆ జాతకులకి. తర్వాత ఉదాహరణకి లగ్నాధిపతి ఒక నక్షత్రంలో ఉన్నాడు, ఆ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం యొక్క రాస్యాధిపతి కూడా ఒక నక్షత్రంలో ఉన్నాడు. ఆ నక్షత్ర పరివర్తన జరిగినా మీకు అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా ధనయోగాలు కలుగుతాయి. సరే, మరి ఇందాకటి వరకు కూడా మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహము ఒక రాశిలో ఉన్నప్పుడు అధిపతి గురించే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆ గ్రహం గురించి మాట్లాడుకుందాం. ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహము మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తుందంటే ఆయన ఏ నక్షత్రంలో ఉంటాడో చూసుకోండి. ఆయన ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రానికి అధిపతి ఎవరో చూసుకోండి. అధిపతి మీకు అనేక భోగభాగ్యాలు ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్రహం వల్ల ఆ నక్షత్రానికి బలం పెరిగింది. ఒక నక్షత్రము, ఒక గ్రహము ఎక్కువ డిగ్రీల్లో ఏదో ఒక నక్షత్రం ఖచ్చితంగా ఉండ ఉండాల్సిందే కదా. మనం అశ్విని దగ్గర నుంచి మొదలుపెట్టి రేవతి నక్షత్రం వరకు ఏదో ఒక నక్షత్రంలో ఉండాల్సిందే. ఏ నక్షత్రంలో ఉంటాడో తెలుసుకుని ఆ నక్షత్రానికి అధిపతి ఎవరో తెలుసుకుంటే ఆ నక్షత్రానికి అధిపతి ఖచ్చితంగా మీకు బలాన్ని చేకూరుస్తాడు. నెగిటివ్ రిజల్ట్స్ కంటే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎలా చెప్పచ్చు అంటే కనుక మీ లగ్నాత్తు ద్వితీయాధిపతి, లగ్నం నుంచి ద్వితీయ స్థానం తీసుకోండి, ఆ ద్వితీయ స్థానానికి అధిపతి ద్వితీయాధిపతి ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం ఉంది కదా, ఏ రాశిలో ఉంటుందో ఆ రాశి నుంచి ద్వితీయ స్థానం తీసుకోండి, ఆ ద్వితీయాధిపతి ఈ ఇద్దరు కలిసి ఉన్న ఈ ఇద్దరు కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్నా, ఇక్కడ దృష్టిలు కలిసి ఉండడం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మీకు ఆ ధనయోగాలు ప్రాప్తిస్తాయి. ఎలాంటి ధనయోగాలు? గుర్తింపు లభించి ధనయోగాలు. ఇది ఫస్ట్. తర్వాత మీ లగ్నాత్తు పంచమాధిపతి ఎక్కువ డిగ్రీలు కలిగిన రాశి రాశి నుంచి, అక్కడ ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశి నుంచి పంచమాధిపతి, ఈ ఇద్దరు కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్న ఈ ధనయోగాలు కలుగుతాయి. ఈ ధనయోగాలు కలుగుతాయి. ఇక్కడ నుంచి ఇందాక నుంచి ఎక్కువ డిగ్రీలు ఎక్కువ డిగ్రీలు అంటున్నాను కదా, ఇక్కడ ఏంటంటే చిన్న లాజిక్ అండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహమే ఆత్మకారకుడు. మీకు అర్థం అవ్వాలని చెప్పి ఆత్మకారకుడు అంటే మళ్ళీ కొత్తగా ఉంటుందా పదం అని చెప్పి నేను ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం అని చెప్తున్నాను. అంటే మనకి ఏంటంటే చాలామంది ఇంకా నేర్చుకుంటూ ఉంటారు, వాళ్ళకి అర్థం అవ్వాలని మనం ఆత్మకారకుడు అంటాం ఆ గ్రహాన్ని. ఇది గుర్తుంచుకోండి, సరేనా? నేను ఇక్కడ మీకు అర్థం అవ్వడం కోసం ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం అని చెప్తూ ఉంటాను. తర్వాత కలిసి ఉన్న పంచమాధిపతి, ఇక్కడ పంచమాధిపతి కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్న ఈ సెలబ్రిటీ స్టేటస్ పొందే ధనయోగాలు కలుగుతాయి. తర్వాత లగ్నాతు భాగ్యాధిపతి, ఇక్కడ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి నుంచి తొమ్మిదో అధిపతి, వీళ్ళు కలిసి ఉన్నా వీళ్ళు పరస్పరం చూసుకుంటున్నా ఇలాగే గుర్తింపు లభించి ధనయోగాలు కలుగుతాయి. తర్వాత లగ్నాతు లాభాధిపతి, ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం ఏ రాశిలో ఉంటుందో ఆ రాశి నుంచి లాభాధిపతి, లాభస్థానం తీసుకుంటుంది దాని అధిపతి, ఇద్దరూ కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్నా ఈ ధనయోగాలు కలుగుతాయి.
మీకు అర్థమైందండి? ఇలాగా మీకు గుర్తింపు వచ్చి ధనయోగాలు కలిగే అవకాశాలు ఉంటాయి ఈ కలయికల వలన. ఇక్కడ ఇంకొకటి లగ్నాతు ద్వితీయాధిపతి తీసుకున్నాం కదా, ఈ లగ్నాతు ద్వితీయాధిపతి ఎక్కువ డిగ్రీలు కలిగిన రాశి నుంచి పదకొండో స్థానంలో ఉన్న, ఎక్కువ డిగ్రీలు కలిగిన రాశి నుంచి పదకొండో స్థానం తీసుకోండి, అక్కడ ఉన్న, ఎక్కువ డిగ్రీలు కలిగిన రాశి నుంచి పంచమంలో ఉన్న, ఎక్కువ డిగ్రీలు కలిగిన రాశి నుంచి భాగ్యంలో ఉన్న ఈ ధనయోగాలు కలుగుతాయి. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. లగ్నాతు ద్వితీయాధిపతి తీసుకుంటాము. మీకు ఎక్కువ డిగ్రీలు ఉన్న రాశి ఏ రాశిలో ఉందో చూసుకుని ఆ రాశి నుంచి ద్వితీయంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, లాభంలో కానీ ఈ ద్వితీయాధిపతి ఉండాలి. ఉన్నప్పుడు ఈ ధనయోగాలు కలుగుతాయి. ఇప్పుడు అర్థమైంది కదా మీకు. ఇక్కడ సింపుల్ అండి. మీ లగ్నము లగ్నాత్తు తీసుకుంటున్నాము. ఇక్కడ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం ఏ రాశిలో ఉందో రాశ్యాధిపతిని తీసుకుంటున్నాం అంతే. ఆ రాశ్యాధిపతి, ఈ లగ్నాధిపతి వీళ్ళు కలిసి ఉంటే చాలా మంచిది. ఆ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహమే లగ్నాధిపతి అయితే ఇంకా చాలా మంచిది. తర్వాత అక్కడ రాశి పరివర్తన జరిగిన, నక్షత్ర పరివర్తన జరిగినా చాలా మంచిది. ఇక లగ్నాత్తు ద్వితీయాధిపతి, ఇక్కడ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం యొక్క రాశి నుంచి ద్వితీయాధిపతి, ఇంక కలయికలన్నీ మనం చెప్పుకున్నాం. తర్వాత ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహము ఏ రాశిలో ఉంటుందో ఆ రాశ్యాధిపతికి బలం ఎక్కువ ఉంటుంది. ఆ రాశ్యాధిపతి చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, అదొకటి. తర్వాత ఏ నక్షత్రంలో ఉంటుందో నక్షత్రాధిపతి కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇందాక చెప్పేసుకున్నాం అది కూడా మనం. కాబట్టి మీకు ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం ఎప్పుడూ కూడా మీకు ఆత్మకారకుడు, చాలా మంచి ఫేమును తీసుకొచ్చే గ్రహము అని చెప్పచ్చు. అది ఎక్కువ డిగ్రీలు ఉన్న గ్రహం. ఆ గ్రహము ఏ రాశిలో ఉంటాడో ఏ నక్షత్రంలో ఉంటాడో చూసుకోండి, అధిపతులు మీకు అదృష్టాన్ని కలిగిస్తారు. సింపుల్గా చెప్పాలంటే చాలా బాగుంటుంది. ఇక ఈ లగ్నాధిపతి ఈ ఎక్కువ డిగ్రీలు కలిగిన గ్రహం ఒక రాశి ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి కలిసి ఉన్న వాళ్ళకి ఫస్ట్ అండి, వాళ్ళు ఫస్ట్ ప్లేస్లో నుంచి ఉంటారు. అసలు స్టార్డమ్ అనేది చాలా బాగా వస్తుంది, విపరీత ధనయోగాలు కూడా వాళ్ళకి ప్రాప్తిస్తాయి. ఇక ఎవరైతే ఇలా లేకుండా వాళ్ళు పోరాడుతున్నారు, ఒక సెలబ్రిటీ స్టేటస్ అవ్వాలి, మేము క్లిక్ అవ్వలేకపోతున్నాం, ఎందులోనూ ధనయోగాలు కలగట్లేదు, ధన నష్టాలు కలుగుతున్నాయి, మేము ఫేమ్, మాకు ఫేమ్ రావాలి, కొంచెం ఫేమస్ అయ్యి ధనాన్ని సంపాదించుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ముఖ్యంగా ఇక్కడ ఈ పరిహారాలు ఎవరికి వర్తిస్తుందంటే ఇలా ఎవరికి లేకుండా వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో వాళ్ళు చేసుకోవాలండి. అంటే ఎక్కువ డిగ్రీలో ఉన్న గ్రహము అస్తంగతమైన, నీచం పట్టిన నీచం పట్టినప్పుడు కూడా నీచం పట్టిన ఈ రెమెడీస్ బాగా పనిచేస్తాయి మీకు. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వాళ్ళు యథాశక్తిగా ఏడు శనివారాలు ఏడు శనివారాలు ఒక వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని తీసుకుని ఇంటిలోనే వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదివి నువ్వుల నూనెతోటి దీపారాధన చేసి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని మూడు సార్లు చదువుకోవాలి. నువ్వుల నూనెతోటి మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసి మీరు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించి మీ కుటుంబ సభ్యులందరూ తినాలి, మీతో సహా. ఇలా ఏడు శనివారాలు చేయాలి. ఇక్కడ మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది. స్త్రీలు చేసే వాళ్ళకి కొంచెం గ్యాప్ వస్తుంది, పురుషులకు మాత్రం గ్యాప్ రాకూడదు. స్త్రీలకి కొంచెం గ్యాప్ వస్తుంది, పర్వాలేదు. పురుషులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గ్యాప్ అన్నది రాకూడదు. ఏడు వారాలు వరుసగా చేసేయాల్సిందే. ఇలా చేయడం వల్ల మీకు పవర్ఫుల్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.